యాదర్గల్పల్లి గ్రామం, కీసర మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గండి చెరువు యూటీఎం అనే పేరుతో సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్ లో పర్యాటక కేంద్రంగా యూట్యూబర్లు వీడియోలు పెట్టారు. ఇటు వీడియోలు యూటీఎం పేరిట వైరల్ అయి హైదరాబాద్ నగరంలో వివిధ ప్రాంతాల నుండి శనివారం రాత్రి మరియు ఆదివారం రాత్రి సమయంలో యువతి యువకులు విచ్చలవిడిగా మద్యం సేవించి యూటీఎం కు వచ్చి తాగి హంగామా చేసేవాళ్లు. అశ్లీల కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. గతంలో ఎన్నోసార్లు పోలీసులు వారిని హెచ్చరించినా కూడా యువతి యువకులు వినలేదు. ఇటు విషయంపై కీసర సిఐకి అండర్ the moon Instagram మరియు యూట్యూబర్ల గూగుల్ లొకేషన్స్ ని, వీడియోలను తొలగించాలని విజ్ఞప్తి చేయగా, సిఐ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలలోపే ఇన్స్టాగ్రామ్ లో పర్మనెంట్ గా యూటీఎం వెబ్సైట్ ను క్లోజ్ చేయడం జరిగింది. ఈ విషయంపై కీసర డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా అండర్ the moon ఎలాంటి పర్మిషన్ లేవని, అడ్వెంచర్ పార్క్ ను కూడా క్లోజ్ చేస్తున్నామని తెలిపారు. ఆదర్పల్లి గండి చెరువుకు ఒక ప్రఖ్యాతను దెబ్బతీసే విధంగా కార్యకలాపాలు నిర్వహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మళ్ళీ ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా పర్యావరణ పరిరక్షణ కాపాడుకోవాలని మరొకసారి కీసర్ పోలీసులు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
తున్నారు. మద్యం సేవించి, మారక ద్రవ్యాలను సేవించి విచ్చలవిడిగా అశ్లీల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇటు విషయంపై కీసర పోలీస్ రాచకొండ కమిషనరేట్ సిఐ వెంకటయ్య గారు మరియు ఎస్ఐ వెంకటేష్ సార్ గారు వెంటనే ఒక హెచ్చరిక బోర్డును అక్కడ నిన్న సాయంత్రం పెట్టడం జరిగింది. యాద్గార్పల్లికి ఉన్న గండి చెరుకున్నటువంటి ప్రత్యేకతను ఈ అండర్ the moon పేరిట చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ శాఖకు యాద్గార్పల్లి ప్రజల తరపున నా ప్రత్యేకమైన అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎన్నో రోజులుగా ఈ సమస్య చట్టపరమైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా యువతి యువకులు పదుల సంఖ్యలో అక్కడికి రావడం జరుగుతుంది. వాహనాలు పెట్టి శనివారం, ఆదివారం వచ్చిందంటే డిస్కో డ్యాన్సులు, కార్లు, మద్యం సేవించి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇటు విషయంపై వెంటనే స్పందించిన పోలీస్ శాఖకు మరోసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.